Hi friends, ఎలా ఉన్నారు? నేను మీ Sujana. Welcome to Cooking Secrets. It makes you healthy. ఇవాల్టి మన స్పెషల్, దీనిని ఒక్కసారి తయారు చేసి తిన్నారంటే వారంలో ఒక్కరోజు దీనికి కేటాయించేస్తారండి. తప్పకుండా ఆ రోజు దీనిని తయారు చేసి తిని తీరాలి అనేంతలా అదే నాటుకోడి చికెన్ dum biryani. చికెన్ బిర్యానీలో వీటిని కూడా వేసి చేస్తారా, ఏమి బాగుంటుంది అని అనుకుంటారేమో. ఒక్కసారి తయారు చేసి రుచి చూడండి, మీకే తెలుస్తుంది. ఈ బిర్యానీ వండేటప్పుడు దీని నుంచి వచ్చే ఘుమఘుమలకి నోట్లో లాలాజలం యాక్టివేట్ అయ్యి బ్రెయిన్కి సంకేతాలు వెళ్ళిపోతాయండి. నాకు ఆకలేస్తుంది, తొందరగా బిర్యానీ చేసి పెట్టండి అంటూ ఈ బిర్యానీ వాసన అంత టెంప్టీగా ఉంటుంది. ఈ బిర్యానీ రుచే కాదు, ఆరోగ్యం కూడా. కావలసిన పదార్థాలు: బాస్మతి రైస్ ఏడు వందల యాభై గ్రాములు, మూడు గ్లాసులు. బాస్మతి రైస్ వద్దనుకుంటే మామూలు ఏ బియ్యమైనా వాడుకోవచ్చు. చికెన్ ఏడు వందల యాభై గ్రాములు. నాటుకోడి చికెన్ వద్దనుకుంటే బాయిలర్ చికెన్ కూడా వాడుకోవచ్చు. ఉల్లిపాయలు రెండు వందల గ్రాములు, పచ్చిమిర్చి ఇరవై ఐదు గ్రాములు, కొత్తిమీర ఇరవై గ్రాములు, పుదీనా ఇరవై గ్రాములు, అల్లం ఇరవై గ్రాములు, వెల్లుల్లి పది గ్రాములు. కలిపిన హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటిన్నర టీ స్పూన్, హోమ్ మేడ్ మిరప్పొడి ఒకటిన్నర టీ స్పూన్, హోమ్ మేడ్ పసుపు అర టీ స్పూన్, ఉప్పు తగినంత, క్యాబేజీ రెండు వందల యాభై గ్రాములు, టమోటా రెండు వందల గ్రాములు, ఉసిరికాయలు మూడు కాయలు తొంభై గ్రాములు, పుచ్చ గింజలు, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు అన్నీ కలిపి యాభై గ్రాములు, నెయ్యి మూడు టేబుల్ స్పూన్లు, ధనియాలు ఒక టీ స్పూన్, బండ పువ్వు కొద్దిగా, అనాస పువ్వు రెండు రెక్కలు, మరాఠీ మొగ్గ చిన్నది ఒకటి, జాపత్రి కొద్దిగా, దాల్చిన చెక్క రెండు అంగుళాల ముక్క, లవంగాలు ఐదు, షాజీరా కొద్దిగా, తెల్ల మిరియాలు పది, యాలుకలు రెండు, నల్ల మిరియాలు పావు టీ స్పూన్, నల్ల యాలక్కాయ ఒకటి, జాజికాయ కొద్దిగా, జీలకర్ర పావు టీ స్పూన్, తోక మిరియాలు పది, సోంపు పావు టీ స్పూన్, బిర్యానీ ఆకులు రెండు, గసాలు అర టీ స్పూన్, వేరుశెనగ నూనె ఐదు టేబుల్ స్పూన్లు, కొబ్బరి నూనె ఒక టేబుల్ స్పూన్. ముందుగా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న బాక్స్ తీసుకుని చికెన్ షాప్ కు వెళ్ళి చికెన్ తీసుకురావాలి. చికెన్ ని కవర్లలో తీసుకురాకండి. కవర్ల పైనేమో నున్నగా క్లీన్ గా ఉంటాయి. వాటి లోపల చూస్తే పొడి పొడిగా పౌడర్ పౌడర్ గా ఉంటుంది. చికెన్ ని అందులో వేస్తే ఆ పౌడర్ అంతా చికెన్ కి అంటుకుంటుంది కదండి. అందువలన చికెన్ ని ఇంటి నుండి బాక్స్ తీసుకుని వెళ్ళి తెచ్చుకోండి. చాలా మంది ఆఫీసుల నుండి ఇంటికి వెళుతూ చికెన్ కొనుక్కొని వెళుతూ ఉంటారు. వాళ్ళు కూడా లంచ్ బాక్స్ తీసుకెళ్తారు కాబట్టి చికెన్ తీసుకుని వెళ్ళాలన్న రోజు లంచ్ చెయ్యంగానే ఒక బాక్సు క్లీన్ గా కడిగి పెట్టుకోండి. అందులో చికెన్ వేసుకుని తీసుకెళ్ళండి. అంతేనండి. ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే ఎంతో కొంత హెల్తీగా ఉండవచ్చు. చికెన్ ని ఒకటి లేక రెండు గంటల ముందు ఒకసారి కడిగి ఒక టీ స్పూన్ ఉప్పు వేసి నానబెట్టి పెట్టుకోవాలి. ఓన్లీ ఉప్పు మాత్రమే వేసి నానబెట్టుకోవడం వలన చికెన్ ముక్క సాఫ్ట్ అయ్యి టేస్ట్ మరింత పెరుగుతుంది. ఉప్పు వేసి నానబెట్టిన చికెన్ ని ఫ్రిడ్జ్ లో పెట్టనవసరం లేదు. ఒకటి లేక రెండు గంటలు మాత్రమే కాబట్టి బయటనే ఉంచుకోవచ్చు. చికెన్ ని ఎక్కువ సార్లు కడగకూడదు. గంట లేక నలభై ఐదు నిమిషాల ముందు ఒక గిన్నె తీసుకుని అందులో బాస్మతి రైస్ వేసి ఒకసారి కడిగి అందులో నీళ్లు మొత్తం ప్లేట్ పెట్టి వంచెయ్యాలి. బియ్యం కొలుచుకున్న గ్లాసు తీసుకుని ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల చొప్పున నీళ్లు పొయ్యాలి. ఒక గ్లాసుకి రెండు గ్లాసుల నీళ్లు ఎందుకు చెప్పానంటే మనం ముందుగా బియ్యం నానబెట్టలేదు కదా. బియ్యం ముందు నానబెట్టి ఉంటే బియ్యం నానే క్రమంలో అందులోని నీళ్లు పీల్చుకుని ఉంటాయి. అప్పుడు ఒక్క గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు పొయ్యాలి. ఇప్పుడు బియ్యం నీళ్లలో పోసిన వెంటనే కడిగి ఎసరు పోసేస్తున్నాము కాబట్టి ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల నీళ్లు పడతాయి. అన్నం ఉడికేలోపు కరెక్ట్ గా సరిపోతుంది. అదీ కాక బియ్యాన్ని గ్లాసుకి తలకొట్టి కాకుండా నిండుగా తీసుకున్నాము కదా. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి మంట సిమ్లో పెట్టి ధనియాలు వేసి దోరగా వేయించాలి. అవి సగం వేగాక మసాలా దినుసులన్నీ వేసి వేయించాలి. ఏవీ మాడకూడదు. దోరగా వేగాక గసాలు వేసి స్టవ్ ఆపేయాలి. స్టవ్ వెలిగించి మీడియం మంట పెట్టి బిర్యానీ చేసే గిన్నె పెట్టి ఆయిల్ వేసి కొంచెం వేడెక్కాక ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి బాగా కలపాలి. మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తరువాత మూత తీసి బాగా కలిపి కొత్తిమీర పుదీనా తరుగు వేసి బాగా కలిపి మూత పెట్టాలి. ఇవి వేగేటప్పుడు మంట చిన్నగానే ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. చాలామంది బిర్యానీలు అనంగానే పెరుగు వేసి తయారు చేస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పడం పెరుగు వెయ్యకపోతే బిర్యానీ టేస్టు రాదన్నట్టు చెబుతుంటారు. చికెన్ ముక్క కూడా స్మూత్గా అవుతుంది అంటారు. కానీ పెరుగు అనేది వేడి చెయ్యకూడదు అని మన పెద్దలు చెబుతుంటారు. ఎందుకంటే పెరుగు అనేది చాలా ఫ్రెండ్లీ బ్యాక్టీరియా కలిగి ఉంటుంది కనుక దానిని వేడి చేస్తే అవి అన్నీ చనిపోయి విష పదార్థంగా తయారవుతుంది అని మన పెద్దలు చెబుతుంటారు. పెరుగుని కానీ మజ్జిగని కానీ వేడివేడి అన్నంలో కూడా పోసుకొని తినకూడదు అని చెబుతుంటారు. ఎందుకంటే అవి అన్నీ చనిపోతాయి కాబట్టి.
రూమ్ టెంపరేచర్లో ఉన్న పెరుగుని కానీ మజ్జిగని కానీ మనం ఆహారంగా తీసుకుంటే మన శరీరానికి చాలా మంచిని చేస్తాయి అంటారు. అదీ కాక చికెన్తో, మటన్తో, చేపలతో పెరుగుని కలిపి తినకూడదు అని మన పెద్దలు చెబుతుంటారు. నాకు తెలిసి స్కిన్ డిసీజులు వస్తాయని మన పెద్దలు అంటుంటారు. ఇప్పుడు మనం చేసే బిర్యానీలో పెరుగు వేయకపోయినా అంతకంటే ఎక్కువ టేస్ట్ వస్తుంది, ట్రస్ట్ మీ. ఇంకో రెండు నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలిపి ఉల్లిపాయలు కొంచెం రంగు మారాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడు తయారు చేసుకుంటే బిర్యానీ టేస్టు సూపర్గా వస్తుంది. అడుగు అంటకుండా బాగా కలుపుతూ అల్లం వెల్లుల్లి పేస్టు లైట్గా రంగు మారుతుంది. అప్పుడు ఉప్పులో నానబెట్టిన చికెన్ వేసి బాగా కలిపి మూత పెట్టాలి. మంట చిన్నగానే ఉండాలి. చికెన్ రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి బాగా కలిపి కారం, పసుపు వేసి బాగా కలిపి టమాటాలు వేసి బాగా కలిపి మూత పెట్టాలి. రెండు నిమిషాల తరువాత మూత తీసి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టాలి. చికెన్ ముక్కలోని వాటర్ అంతా బయటకు వచ్చే వరకు చిన్న మంట పెట్టి ఉడికిస్తే బాగా మగ్గి చికెన్ టేస్టు బాగా పెరుగుతుంది. మూత తీసి బాగా కలిపి ఒక గ్లాసు నీళ్లు పోసి బాగా కలిపి మూత పెట్టాలి. ఒక గంట ముందు ఎసరు పోసి నానబెట్టి పెట్టుకున్న బియ్యంలో పావు టీ స్పూన్ ఉప్పు వేసి, ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె వేసి, కొంచెం కొత్తిమీర పుదీనా వేసి మూత పెట్టి స్టవ్ వెలిగించి మీడియం మంట పెట్టి ఉడికించుకోవాలి. అది పొంగు వచ్చి ఉడికేటప్పుడు మంట సిమ్లో పెట్టి మూత పెట్టి, మనం అత్యసరు పెట్టాము కాబట్టి నీళ్లు మొత్తం ఎగిరిపోయేదాకా జాగ్రత్తగా గమనించుకుంటూ అడుగు మాడకుండా ఉడికించుకోవాలి. ఇక్కడ ఈ చికెన్ ఉడికేలోపు ఇంకో పొయ్యి మీద అన్నం ఉడికిపోతుంది. మిక్సీ జార్ తీసుకుని వేయించిన మసాలా దినుసులు వేసి మెత్తగా మిక్సీ పట్టి బౌల్లోకి తీసుకోవాలి. అదే జార్లో పుచ్చ, గుమ్మడి, పొద్దుతిరుగుడు గింజలు వేసి మెత్తగా మిక్సీ పట్టి బౌల్లోకి తీసుకోవాలి. మరీ మెత్తగా అవనవసరం లేదు. ఉసిరికాయలు ఇలా కట్ చేసి గింజలు తీసివేసి మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఉసిరికాయలు ఏ సీజన్లో అయినా దొరుకుతున్నాయండి. ఒకవేళ మీకు ఎప్పుడు దొరకవు అనుకుంటే అవి సీజన్లో దొరికినప్పుడు ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకొని వాటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టి చిన్న చిన్న ముక్కలుగా కోసి మిక్సీ జార్లో వేసి తగినంత ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టుకుని గాజు సీసాలో వేసి ఫ్రిడ్జ్ లో పెట్టి నిల్వ చేసుకోండి. మీరు ఈ బిర్యానీని తయారు చేసేటప్పుడు ఫ్రిడ్జ్ లో నిల్వ చేసిన ఉసిరికాయ తొక్కుని తీసుకుని వాడుకోవచ్చు. నేను కూడా ఉసిరికాయలు దొరకని కాలంలో ఇలానే చేసేదాన్నండి. చిన్న మంటపై ఉడుకుతున్న చికెన్ మూత తీసి బాగా కలిపి మూత పెట్టాలి. చికెన్లో నీళ్లు పోసి ఉడకడం మొదలు పెట్టినప్పటి నుండి అప్పుడప్పుడు కలుపుతూ మూత పెట్టుకుంటూ ఇరవై నిమిషాల తరువాత చికెన్ ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. బాయిలర్ చికెన్ అయితే ఉడికిపోతుంది, చెక్ చేయని అవసరం లేదు. ఇది నాటుకోడి కాబట్టి చెక్ చేయాలి. ఇప్పుడు షాపుల్లో దొరికే నాటుకోళ్లు బాయిలర్ చికెన్ ఉడికినట్టే తొందరగానే ఉడికిపోతున్నాయి. కాకపోతే పది నిమిషాలు అటు ఇటు. బాగా ఉడికిన తరువాత మిక్సీ పట్టిన మసాలా దినుసులు పొడి వేసి బాగా కలిపి సన్నగా తరిగిన క్యాబేజీ వేసి బాగా కలిపి మిక్సీ పట్టిన ఉసిరికాయ వేసి బాగా కలిపి మూత పెట్టాలి. ఐదు నిమిషాల తరువాత మూత తీసి బాగా కలిపి ఈ స్టేజ్లో ఉప్పు సెట్ చేసుకోవాలి. ఉప్పు వాటికి కరెక్ట్గా ఉంటే సరిపోతుంది. తరువాత మిక్సీ పట్టిన పుచ్చగింజలు పొడి వేసి బాగా కలపాలి. చికెన్ మొత్తం ఈవెన్గా సెట్ చేసుకోవాలి. అత్తెసరు పెట్టి ఉడికించుకున్న అన్నం అందులో వేసి అంతా ఈవెన్గా సెట్ చేసి నెయ్యి వేసి మూత పెట్టి స్టవ్ ఆపేయాలి. అంతే. ఇరవై నిమిషాల తరువాత మూత తీసి వడ్డిస్తే ఉంటుంది చూడండి, అద్దిరిపోతుంది. గిన్నెలో వేసిన వెంటనే దీని స్ట్రక్చర్ చూస్తూ ఉంటే, దీని వాసన వస్తూ ఉంటే వెంటనే తినేయాలని నోట్లో పెట్టుకోగానే దీని రుచికి ఫిదా అయిపోతారు. ఈ బిర్యానీలోకి ఉల్లిపాయ నంజుకుని దానితో పాటు చికెన్ ముక్క కొరికి రెండూ కలిపి నమిలి తింటూ ఉంటే ఉంటుంది చూడండి, చికెన్ ముక్క సాఫ్ట్ గా జ్యూసీ జ్యూసీగా అద్దిరిపోతుంది. మళ్ళీ ఆదివారం ఎప్పుడెప్పుడు వస్తుందా, దీనిని తయారు చేసి తిందామా అని ఎదురు చూసేలా ఉంటుంది దీని రుచి, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మామూలుగా ఒట్టి చికెన్ వేసి బిర్యానీని వండి తింటే ఆ రోజు ఏదో మత్తుగా వేడి చేసినట్టు ఉంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే మోషన్ ఫ్రీగా రాకుండా గొంతులో నుంచి గల్లలు వస్తూ ఉంటాయి. కొన్ని ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేస్తాము. కానీ ఈ బిర్యానీని ట్రై చేసి చూడండి, అలాంటి ప్రాబ్లమ్స్ ఏవీ రావు. నార్మల్ గా ఉంటుంది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఫ్రెండ్స్, నచ్చిందా? ట్రై చేస్తారా? అయితే Cooking Secrets ఛానల్కి రండి. నేను చెప్పిన ప్రొసీజర్ యాజ్ టీజ్గా ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. Please subscribe my channel. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ పెట్టండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.